హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఐదు రొట్టెలు రెండు చేపలు కథ గురించి అయితే తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే మన యేసుప్రభువారు చేసిన అద్భుతంలో ఇదొకటి, అద్భుతాలలో ఇదొకటి. మరి అయితే ఇప్పుడైతే ఆ కథను అయితే మొదలు పెట్టుకోవచ్చు. ఆ కథలో అయితే ఫస్ట్ యేసుప్రభువారు యేసుప్రభువారు కొండ మీదకి వెళ్ళి ప్రసంగం చేయడానికి అయితే వెళ్ళారు. వెళ్తే ఆ ఆ ప్రార్థనకి ఎంతమంది వచ్చారంటే ఐదు వేల మంది అయితే వచ్చారు. ఐదు వేల మంది అయితే వచ్చాక ఆ మూడు దినములు యేసుప్రభువారితో కలిసి ప్రార్థన వాక్యం అయితే విన్నారు. వింటే అప్పుడు ఏం ఏమైందంటే మూడు దినములు అయిపోయాక యేసుప్రభువారు ఆ శిష్యు యేసుప్రభువారు ఆయన శిష్యులకి ఏమని చెప్పారంటే, ఈ ఐదు వేల మందికి ఆహారం అయితే మీరు తయారు చేయండి అని చెప్పారు. అంటే ఇంతమందికి మేము ఆహారం ఎలా తయారు చేయగలం దేవా, మేమైతే చేయలేము, తయారు చేయలేమని చెప్పి అన్నారు. అంటే అప్పుడు యేసుప్రభు వారు ఏమని అన్నారంటే, ఈ ఐదు వేల మందిలో ఎవరైనా ఆహారం తెచ్చుకుంటే నాకు ఇవ్వండి అని చెప్పన్నారు. అంటే ఐదు వేల మందిలో ఒక చిన్న బాలుడు చిన్న బాలుడు అయితే ఆహారం అయితే తెచ్చుకున్నారు. ఏమంటే ఆ చిన్న పిల్లవాడు ఇక్కడికి వస్తున్నారు, ప్రార్థనకు వస్తున్నారు అని తెలిసి వాళ్ళ వాళ్ళ అమ్మగారు అయితే రెండు చేపలు ఐదు రొట్టెలు అయితే పొట్లం కట్ట అయితే ఇచ్చారు. ఆ రెండు చేపలు ఐదు రొట్టెలు యేసుప్రభువారు అయితే అడిగాక వెంటనే ఆ బాలుడైతే ఇచ్చేశారు. ఇచ్చేస్తే ఇచ్చేస్తే అప్పుడైతే యేసుప్రభు వారికి అయితే ఆ శిష్యులు అయితే ఇచ్చారు. ఇస్తే ఆ యేసుప్రభు యేసుప్రభు వారు అన్నారు, మీరు అందరూ గంపలు అయితే తండ్రి గంపలు అయితే తండి అన్నారు. అంటే యేసుప్రభు వారికి అయితే పన్నెండు మంది శిష్యులు. ఆ పన్నెండు మంది ఒక గంప అయితే తెచ్చారు. ఆ గంపలో ఐదు రొట్టెలు రెండు చేపలు అయితే పెట్టమన్నారు. పెడితే అప్పుడు ఆ శిష్యులకి అనుమానం అయితే వచ్చి ఉండొచ్చు. ఏమని అనుకుంటే అనుకున్నారంటే, ఇప్పుడు ఇదేంటి ఐదు వేల మందికి ఐదు రొట్టెలు రెండు చేపలు సరిపోతాయా అని వచ్చి ఉండొచ్చు అది ఆలోచన. వచ్చుంటే మరి అయ్యే వాళ్ళ శిష్యులు అయితే మరి అడగలేదు, ఎస్ ఏసియా నువ్వైతే ఏంటి ఇలాగా చేయమంటున్నావు అని చెప్పి అయితే ఇంతమందికి సరిపోతాయని అస్సలు అడగలేదు. అడగకుండా అయితే యేసుప్రభువారు అయితే ఐదు రొట్టెలు రెండు చేపలు అయితే గంపలో పెట్టి పెట్టి పెడితే ఒక గంపలో ఆ గంపలో వాళ్ళు వేస్తున్నారు కానీ అవుతలేదు. అందులో అలాగే అలాగే ఉంటున్నాయి, వేస్తున్నారు అవుతలేదు. అలాగే ఆ ఐదు వేల మందికి కడుపు నిండా తిన్నాక ఆ ఆహారం మిగిలిపోయింది ఉంటారు కదా, వదిలేసింది వదిలేసింది అంతా సేకరిస్తే శిష్యులైతే సేకరిస్తే మరి పన్నె పన్నెండు గంపలకు నిండిపోయిందంట. పన్నెండు గంపలు నిండిపోతే మరి ఆ ఆ పన్నెండు గంపల్ని శిష్యులకి ఇచ్చి, మీరు ఒక్కొక్క గంపలో ఆహారం అయితే తినండి, ఆహారం అంతా ఇచ్చారు. ఇస్తే మరి ఏ వాళ్ళైతే సమృద్ధిగా అయితే తిన్నారు. ఇదైతే ఇదైతే కథ ఈ యేసుప్రభువారు చేసిన అద్భుతంలో ఒకటి. ఇప్పుడైతే మనము ఈ అద్భుతం గురించి తెలుసుకున్నాం కదా. దీని నీతి ఏంటంటే మనం ఉన్న దాంట్లో సం మనం ఉన్న దాంట్లో సమృద్ధిగా ఉండాలి, బాధపడకూడదు. ఆ మనకు ఉన్నదాన్నే యేసుప్రభువారు అయితే యేసుప్రభువారు అయితే దీవిస్తారు. మనమైతే ఇప్పుడు ప్రార్థనతో అయితే ముగించుకోవచ్చు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, మరైతే ఈరోజు మేము ఈ కథతో తెలుసు ఈ కథలో తెలుసుకున్న మీరు తెలుసుకున్న విషయం అయితే మీరే మీరే మీరు దీవించమని అడుగుతున్నాను తండ్రి యేసయ్య.
లైట్ కట్టు. లైట్ పెట్టు.
అలాగే తండ్రి యేసయ్య, మరి ఈ వీడియో చూసే వాళ్ళందరినీ దీవించమని అడుగుతున్నాను తండ్రి యేసయ్య. ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి. అయితే మీరే ఈ ఈ కథ గురించి అయితే మేము తెలుసుకున్నాం తండ్రి. ఇప్పుడు కథ గురించి కథ ఈ కథ విన్న వాళ్ళందరూ వారి జీవితంలో అయితే మార్చుకునేలా సాయం చేయండి. యేసు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను మా ప్రియులకు తండ్రి.
బ్లెస్సీ లైట్ కట్టేయ డబ్బులు అందుకని
Amen, amen, amen. Please subscribe, like, please like, share, subscribe. Thank you for watching. Praise the Lord. Bye bye,
light కట్టే light.
bye bye.